ఒకరోజు నేనైతే A to Z బజార్కి వెళ్ళాను అనమాట. అక్కడ ఇక అగర్బస్తులు వెలిగించుకునే స్టాండ్ ఉంది. ఆ స్టాండ్కి అయితే ఖచ్చితంగా 300 కంటే వాళ్ళు ఇంకెక్కువ స్టాండ్స్ రేటు ఉన్నాయి, ఇంకా తక్కువ లేవు అనేసి అయితే చెప్తున్నారు. అది కోకోనట్ చిప్పలతోటే రెడీ చేసిర్రు అన్నట్టు. కోకోనట్ చిప్ప ఒకసారి నేను ట్రై చేద్దాం అనేసి అయితే ఇట్లా చేసిన అన్నట్టు. ఒక కోకోనట్ అయితే తీసేసుకొని ఇంకా దాని మీద పొట్టు అయితే మొత్తం అయితే తీసేసుకున్నా, ఉప్పు కాగితం అంటారు కదా దాంతో అయితే. తర్వాత లోపల అయితే బ్లూ కలర్ అయితే వేసేసుకున్నా. నేను చూసిన దానికి కూడా బ్లూ కలరే ఉండే అనమాట. ఇంకా బయటికి కూడా ఇలాగే బ్రౌన్ కలర్లో ఉండేసి పైన ముగ్గులాగా వేసేసారనమాట. ఇంకా నేను కూడా సేమ్ అదే డిజైన్ వచ్చేటట్టు అయితే ఒక చిన్న ముగ్గు అయితే డిజైన్ అయితే చేసేసిన నేను. ఇంకా చేసిన తర్వాత ముగ్గేసిన తర్వాత చిప్పకైతే చాలా అందం వచ్చింది. ఇంకా లేసెస్ ఉంటే లేసెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా లేసెస్ అయితే పెట్టలేదు నేనైతే. ఇంకా చిన్నగా ముగ్గు అయితే వేసేసి థమ్స్అప్ బాటిల్స్ అయినా మజా బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ అయితే రెండు అయితే తీసేసుకొని ఇంకా ఫెవికల్ పెట్టేసి పైన ఒకటి కింద ఒకటి, కింద క్రాస్లో పెట్టుకుంటే బాగుంటుంది, పైన మిడిల్లో పెట్టాలి. ఇంకా పైన ఒకటి కింద ఒకటి ఫెవిక్తో అంటించేసిన. అంటించేసేసి కొంచెం ఒక పావు గంట 20 నిమిషాలు అయితే ఆరబెట్టేసిన అనమాట. ఇంకా నేను అలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక పినీస్ అయితే తీసేసుకొని పైన క్యాప్కి హోల్స్ అయితే పెట్టేసుకున్నా అనమాట. ఇంకా నేను ఈ హోల్స్ ఎందుకు అనేసి అనుకుంటున్నారా, అగర్బస్తులు పెట్టుకోవడానికి హోల్స్ ఉండాలి కదా, లేకపోతే మనం అగర్బస్తులు ఎలాగా పెడతాము అనేసి ఇంకా ఒక సేఫ్టీ పిన్ అయితే హీట్ అయితే చేసేసి ఇంకా క్యాప్కి అయితే హోల్స్ అయితే వేసేసిన అనమాట. నేను గమ్ము పెట్టాక ఒక 15 మినిట్స్ అయితే 20 మినిట్స్ దాన్ని టచ్ చేయకూడదు మనం. తర్వాత ఇలాగ పిన్నిస్తో అయితే హోల్స్ అయితే చేసేసి అది ఆ తర్వాత ఇంకా హోల్స్ పెట్టేసిన తర్వాత ఇట్లా అగర్బస్తుల స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా 300 అంట దీనికి బయట బజార్లో అయితే. మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు బయట పడేసే వస్తువులతో అయితే. ఇంకా కొంచెం లేసెస్ పెట్టేస్తే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. ఇంకా నేను నార్మల్గా చేసేసిన అన్నట్టు చాలా మంచిగా అనిపించింది నాకైతే ఈ అగర్బత్తి స్టాండ్, మంచిగా బాగుంది, నాకైతే సాటిస్ఫైడ్ అయిపోయింది అనమాట. సేమ్ దానిలా కాకుండా కొంచెం.